Markapuram జిల్లా తర్లుపాడు మండలంలోని కారుమానపల్లె గ్రామంలో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం సందర్భంగా గ్రామస్తులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రీసర్వే పేరుతో తమను మోసం చేశారని, సర్వే నంబర్లు, భూ విస్తరణల్లో తేడాలు ఉన్నాయని గ్రామ రైతులు తెలిపారు. ఈ నేపథ్యంలో అన్ని తప్పులు సరిచేసిన తర్వాతనే కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వాలని కోరుతూ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. సమస్యలు పరిష్కరించే వరకు గ్రామంలో గ్రామ సభ నిర్వహించరాదని గ్రామస్తులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కె కిషోర్ కుమార్ మాట్లాడుతూ రైతుల సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. రైతులందరికీ సముచిత న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో VROD Mastanaiah, MPEO Devender, village agriculture assistant Ganesh, VRA Rafi, గ్రామ రైతులు పాల్గొన్నారు.
కారుమన్పల్లి గ్రామంలో రీసర్వేలో జరిగిన గతంలో భూ హక్కు పత్రాలు ఇచ్చున్నాము. వాటిని రీప్లేస్ చేస్తూ పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్రతో పంపిణీ చేయడానికి ఇక్కడికి ఈ గ్రామానికి ఇచ్చేసి ఉన్నాము. అయితే ఈ గ్రామంలో మొత్తం రీసర్వేలో జరిగిన ప్రతి సర్వే నెంబర్ కూడా పొరపాటుగా పడ్డాయని, అన్ని ఎల్పిఎమ్స్ తప్పుపడ్డాయి, విస్తీర్ణాల్లో కూడా చాలా తేడాలు ఉన్నాయని ప్రజలందరూ కూడా వాటిని తీసుకోవడానికి నిరాకరించున్నారు. మొత్తం 274 గాను ఒక్కళ్ళు కూడా పట్టాదారు పాస్ పుస్తకం మాకు వద్దు, మేము అన్నీ కూడా ఎన్ని తప్పులు ఉన్నాయి సవరణ చేసిన తదుపరి తీసుకుంటామని తీసుకోవడానికి నిరాకరించున్నారు. ఇవి మరలా ప్రభుత్వం వీటిని పరిశీలించి కలెక్టర్ గారికి రిపోర్ట్ రాసి వీటిని చేర్పులు మార్పులు జరిగిన తర్వాత ఈ గ్రామంలో పంపిణీ చేయడం జరుగుతుంది. అంతవరకు ప్రస్తుతం వచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాన్ని పంపిణీ నిలిపివేయడమైంది ఇక్కడ.